Good morning citizens, good morning to all my Vestige family members. Very good morning. నేను మీ NV Lakshmi from Ramachandrapuram, diamond director in the Vestige. So మనం అగ్రిలో ఉన్నటువంటి వెస్టేజ్లో అగ్రి ప్రొడక్ట్స్ 8 ప్రొడక్ట్స్ గురించి ఒక్కొక్క ప్రొడక్ట్ గురించి మనం నేర్చుకుంటున్నాం కదండి. సో ఆల్రెడీ గ్రాన్యూల్స్ గురించి నేర్చేసుకున్నాం. ఇప్పుడు మనం ప్రొడక్ట్ గురించి తెలుసుకుందామండి. ప్రొడక్ట్ అనేది చాలా అవసరమండి మన రైతులకు, మనకి కూడా. ఎందుకంటే మనం ఆ రైతులు పండించే పంటని మనం తింటుంటే మనకి రోగాలు వచ్చేస్తూ ఉన్నాయి. కానీ ఆ రైతులు కెమికల్ ప్రొడక్ట్స్ కాకుండా మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ యూస్ చేయడం వల్ల పంట అనేది ఆరోగ్యకరంగా పంట వస్తుంది. ఆ పంటను మనం తిన్నా మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. So prevention is better than cure కదా. సో రోగం వచ్చిన తర్వాత బాధపడే కన్నా రోగం రాకుండా ముందుగా మనం నివారించుకోవచ్చండి. ఈ ప్రోడక్ట్ మనం అందరం కూడా రైతులకు సజెస్ట్ చేయటం వల్ల, రైతులకు దీని గురించి తెలియచేయటం వల్ల రైతు నష్టపోడు, పంట దిగుబడి బాగుంటుంది, అతనికి ఆదాయం వస్తుంది, రైతుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంతేకాదండి, మనం కూడా ఆరోగ్యకరమైన ఫుడ్ని తినడానికి అవకాశం ఉంటుంది. సో మరి ఇలాంటి ప్రొడక్ట్ గురించి మనం ఇప్పుడు నేర్చుకుందామా? ఓకే. సో మామూలుగా మనకి పంటకు అనేది తెగుళ్ళు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వలన వస్తుంది. అంటే <clears throat> 3 రకాలుగా చెప్పొచ్చండి. తెగుళ్ళు రావడానికి 3 రకాల కారణాలు చెప్తాం. అంటే తెగుళ్ళను, డిసీజెస్ని పంటకి వచ్చే మనుషులకి మనకి ఎలాగ తెగుళ్ళు, వ్యాధులు, డిసీజెస్ వస్తూ ఉంటాయో అలాగే పంటకి కూడా డిసీజెస్ వస్తూ ఉంటాయండి. అవి ఎన్ని రకాలంటే 3 రకాలు. ముఖ్యంగా 3 రకాల వ్యాధులతో బాధపడుతూ ఉంటాయి పంటలు కూడా. అవి ఏంటి అంటే ఫంగస్ డిసీజెస్ అండి. అంటే ఫంగస్ వలన వచ్చే వ్యాధులు ఉంటాయి. అంటే మీ అందరికీ తెలుసు అగ్గి తెగులు వ్యాధులు, ఇక నెక్స్ట్ వచ్చేసి బూడిద వ్యాధులు అని అంటూ ఉంటారు రైతులు. సో ఈ అగ్గి తెగుళ్ళు, బూడిద వ్యాధులు అవి దేనికి వస్తాయి అంటే ఫంగస్ డిసీజెస్ అంటారు వాటిని. ఫంగస్ వలన వస్తాయి. యాక్చువల్గా తెగుళ్ళు ఎందుకు వస్తాయి అంటే వాతావరణంలో మార్పుల వలన తెగుళ్ళు పంటకి వస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఫంగస్ డిసీజెస్ అనేది 70% ఎక్కువ అంత పంటని నష్టం కలిగిస్తాయి. సో ఎక్కువ వచ్చే డిసీజెస్ ఈ ఫంగస్కి సంబంధించిన డిసీజెస్ అంటే బూడిద తెగుళ్ళు, అగ్గి తెగుళ్ళు లాంటివండి. ఇక నెక్స్ట్ బ్యాక్టీరియల్ డిసీజెస్ అండి. బ్యాక్టీరియల్ డిసీజెస్ అంటే ఆకు పైన మచ్చలు ఉంటూ ఉంటాయి కదండి. సో ఆకుపై వచ్చే మచ్చలు లాంటి వ్యాధుల్ని మనం బ్యాక్టీరియల్ డిసీజెస్ అంటాం. ఇంకొకటి మూడో రకం ఏంటంటే వైరస్కి సంబంధించిన డిసీజెస్ అండి. అంటే ఇప్పుడు ఆకు ముడత వ్యాధులు అంటాం కదండి, దీన్నే మనకి బొబ్బర అని కూడా అంటూ ఉంటారు రైతులు. సో బొబ్బర లేదా ఆకు ముడత వ్యాధులు అనేది వైరస్ డిసీజెస్ అండి. మరి ఈ డిసీజెస్ వచ్చిన తర్వాత మన రైతులందరూ కూడా బయట కెమికల్ పురుగుల మందులు అవి వాడుతూ ఉంటారు. బయట కెమికల్ పురుగుల మందులు అనేది వాడితే పంట అనేది వ్యాధి వచ్చిన తర్వాత కొంతవరకు నష్టం. ఇప్పుడు పంటకి తెగులు వచ్చింది లేదు ఎలా తెలుస్తుంది? ఆ పంటని చూస్తే కొంత నష్టం వచ్చేసిన తర్వాత అవును తెగులు వచ్చింది అని అప్పుడు పురుగుల మందు వాడతారు రైతులు. సో అలా కాకుండా అది ముందుగా వాడితే తెగులు రాకుండా ఉంటాయి అనుకోవడానికి లేదు. బయట కెమికల్ పురుగుల మందులు ఏదైనా సరే ముందుగా వాడితే తెగుళ్ళని కంట్రోల్ చెయ్యదు, తెగులు వచ్చిన తర్వాత వాడేవి. కానీ మన వెస్టేజ్లో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ ప్రతి ప్రొడక్ట్ కూడా ముందుగా వాడుకోవడం వల్ల చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది, మీ అందరికీ తెలుసు.
అందులో ముఖ్యంగా ప్రొటెక్ట్. ఈ ప్రొటెక్ట్ అనేది వాడడం వలన, రైతులు ముందుగా వాడుకోవటం వలన మనకి విత్తనాలు జల్లిన 10 రోజులకి మనం దీన్ని వాడతారు రైతులు. సో దీన్ని ఇలాగ వాడుకోవటం వలన తెగుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ తెగులు వచ్చినా సరే పంటకి ఎక్కువ నష్టం కలగకుండా స్ట్రాంగ్గా నిలబడడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. సో మీ అందరికీ తెలుసు కదా, ఒక దెబ్బ తగిలింది అనుకోండి, దెబ్బ తగిలితే బయట పైన ఆయింట్మెంట్ లాంటిది రాస్తూ ఉంటే లోపల ఇన్ఫెక్షన్ పెరిగితే కనుక ఎన్ని రోజులైనా మన ఆయింట్మెంట్ రాసిన అంత బేగా క్యూర్ అవ్వదు, కొన్ని నెలలు పట్టేస్తుంది. అదే మీరు ఇంజెక్షన్ చేయించుకున్నారనుకోండి, లోపల నుంచి బ్లడ్లో కలిసి పెట్టి ఇంజెక్షన్ అవి చేయించుకుంటారు కదా, సో బ్లడ్లోకి కలిసి ఆ లోపల ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా అది పెరగకుండా చేస్తుంది, ఇన్ఫెక్షన్ బేగా మానేటట్టు చేస్తుంది. సో ఈ విధంగా లోపల నుంచి క్యూర్ చేసే ప్రొడక్ట్ అండి ఇది మన ప్రొడక్ట్. సో ఈ ప్రొడక్ట్ని యూజ్ చేయటం వలన ఆకు లోపల వరకు చొచ్చుకొని వెళ్ళి తెగుళ్ళు రాకుండా చేయటంతో పాటు ఆ మొత్తం పంటనంతటిని కూడా ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తుంది. వాతావరణంలో మార్పు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఆ మార్పు వల్ల ఏమైనా తెగులు వచ్చినా సరే మన పంటకు నష్టం కలగకుండా తెగుళ్ళను తట్టుకునే శక్తిని మన పంటకి ఇస్తుందండి. మరి ఇంత మంచి ప్రోడక్ట్ని ప్రతి రైతుకు మనం సజెస్ట్ చేద్దాం. ఎందుకంటే తెగుళ్ళు వస్తే వాళ్ళు పురుగుల మందులకి వాటికి చాలా అమౌంట్లు ఖర్చు పెడుతున్నారు. అలా అని పురుగుల మందు వాడొద్దని చెప్పకండి. ఇది వాడడం వలన అంటే రైతులకు తెలుస్తుంది కదా తెగులు వచ్చిందో లేదో. ఇది వాడడం వలన తెగులు అనేది ఎక్కువ ప్రభావాన్ని కలిగించవు. లైట్గా ఉంటే అప్పుడు లైట్గా వాళ్ళు కెమికల్ ప్రొడక్ట్స్ అనేటువంటి పురుగుల మందులు వాడుకుంటే సరిపోతుందండి. మరి ఇంత మంచి ప్రోడక్ట్ని ప్రతి ఒక్కరూ మనం అందరం కూడా సజెస్ట్ చేయాలి రైతులకి. అంతేకాదండి, ఇది ఎలా వాడాలి ఏంటనేది కూడా చెప్తాను. ఇక ఇది ఒక ఎకరానికి అయితే గనక మనం 500 గ్రాములు పడుతుందండి. ఇది 500 గ్రాముల ప్యాకెట్ అండి. లేదు ఒక అరెకరానికి అయితే గనక మనకి చిన్న ప్యాకెట్ కూడా ఉంటుంది. అది 250 గ్రాముల డోసేజ్ అండి. దాని కాస్ట్ 630 రూపాయలు ఉంటుంది. అయితే మరి ఒక ఎకరానికే కదా ఎక్కువ రైతులు వాడతారు. సో మీరు పెద్ద ప్యాకెట్ అంటే 500 గ్రాముల ప్యాకెట్ని సజెస్ట్ చేస్తే దీని మీద మనకి 1400 డిపి రేట్ అయితే మనకి 1475 రూపాయలు ఉందండి. కానీ మన ఐడిలో వాళ్ళకి ఇస్తాం, లేదంటే వాళ్ళకి ఒక ఐడి వేసి ఇస్తాం కాబట్టి వాళ్ళకి మనం ఇది ఇవ్వటం వలన వాళ్ళకి ఐడి వేసుకుంటే పీవీస్ వస్తాయి, క్యాష్ బ్యాక్ వస్తుంది, మీ అందరికీ తెలిసిందే. అదే విధంగా మనకి 1250 రూపాయలు పెట్టి మనం 500 గ్రాముల ప్యాకెట్ ఇది కొనడం వల్ల 41 పీవీస్ వస్తున్నాయి, 41.67 పీవీస్ వస్తున్నాయండి. సూపర్గా ఉంది కదా. మరి దీనివలన రైతుల్ని రక్షించవచ్చు, మనం కూడా ఆరోగ్యకరమైన ఫుడ్ తినచ్చు. అంతేకాదు మనము కూడా బిజినెస్కి ఈజీగా ఉంటుంది ఈ ప్రోడక్ట్ని మనం అందరికీ సజెస్ట్ చేయటం వలన. ఇక నెక్స్ట్ ఇది స్ప్రే చేస్తూ ఉంటారండి. అంటే వరి పంటకైతే మనం వెదజల్లుతాము, మొలకలు వేసిన లేదు అంటే పంట స్టార్ట్ చేసినటువంటి 10 రోజులకి మనం దీన్ని కలుపుతాం. Agri granules protective and agri 82 ఆక్వాజిల్ వేస్తాం. మరి అదే కొన్నింటికి స్ప్రే చేస్తూ ఉంటారు. జామి తోట, నెక్స్ట్ కొన్ని కొన్ని పంట తోటలకి వాటికి స్ప్రే చేస్తూ ఉంటారు. వాటికి ఎలా అంటే గనక మనకి దీని మీద డోసేజ్ అనేది కూడా రాసిందండి. యాక్చువల్గా ప్రతి రైతు కూడా 15 లీటర్ల ట్యాంకర్ని యూజ్ చేస్తారు. సో 15 లీటర్ల ట్యాంకర్కి 40 గ్రాములు యూజ్ చేయాలండి. సో వాళ్ళు ఎన్ని స్ప్రేలు చేస్తే, ఎన్ని 15 లీటర్ల ట్యాంకర్లు స్ప్రే చేస్తే అన్ని గ్రాములు, అన్ని 40 గ్రాములు యూజ్ చేయాలి. లేదు ఇళ్లల్లో పెంచుకునే మొక్కలకి తెగులు రాకుండా ఉండాలి అనుకుంటే గనక వాళ్ళకి 1 లీటర్ వాటర్కి 2 గ్రాములు కలుపుకుంటే సరిపోతుందండి. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, వరి పంటకైతే వెదజల్లుతాం కాబట్టి ఒక ఎకరానికి 500 గ్రాములు పడుతుంది. అదే మనకి కొన్ని చెట్లకి స్ప్రే చేసేటట్టయితే 15 లీటర్ల ట్యాంకర్కి 40 గ్రాముల అగ్రి ప్రొటెక్ట్ పడుతుంది. అదే మన ఇళ్లల్లో పెంచుకునే చిన్న చిన్న మొక్కలకి తెగులు రాకుండా ఉండాలి అంటే కనుక మనం 1 లీటర్ వాటర్కి 2 గ్రాములు చొప్పున దీన్ని కలుపుకోవడం వలన మనకి ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అంతేకాదండి, దుబ్బు తెగుళ్ళు ఇలా కొన్ని కొన్ని వ్యాధులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయండి. అలాంటివి రాకుండా ఉంటున్నాయి ఈ ప్రోడక్ట్ని యూజ్ చేయడం వలన. సో మీ అందరికీ చెప్పాం కదండి, వ్యాధి వచ్చిన తర్వాత వాడే కన్నా వ్యాధి రాకుండా వాడుకోవడం వలన మన పంట ఆరోగ్యకరంగా ఉంటుంది. Good morning sir.
Good morning అమ్మ. అమ్మ, నా పేరు సూర్యరెడ్డి అండి. నేను మాది పాససలపూడి అమ్మ. నేను లక్ష్మీ మేడం గారి టీం అమ్మ. నేను సిల్వర్ డైరెక్టర్గా చేస్తానమ్మా. ఈ ప్రొడక్ట్ అన్నది, ఈ అగ్రి ప్రొడక్ట్ అన్నది చాలా బాగా యూజ్ అవుతుందమ్మా. మేము మా పొలానికి వాడాం. మా పొలానికి వాడాక మాకు బాగా దిగుబడి వచ్చిందండి. మాది ఒక ఎకరం నేల చేను దుబ్బు తెగులు వచ్చి చనిపోయేదండి. ఈ నీటి టైంలో దుబ్బు తెగులు వస్తుందమ్మా. ఆ తెగులు వచ్చి చనిపోయేదండి. ఎంతమందికి చెప్పినా సొసైటీలో గట్టా మందులు ఇచ్చారు కానీ తగ్గలేదండి. అప్పుడు మీరు చెప్పాక ఈ అగ్రి ప్రొడక్ట్ వాడాక దుబ్బు తెగులు కానీ మాగుడు కానీ ఏమీ రాకుండా ఉందమ్మా. ఎవరైనా సరేనమ్మా, తెగులు రాకముందు వేస్తే తెగులు రాకుండా పనిచేస్తుందమ్మా. తెగులు వచ్చాక వేస్తే తెగులు అదే ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుందండి. దిగుబడి బాగా వస్తుందమ్మా. ఎవరైనా సరే అండి, రైతులు కంపల్సరీ తప్పకుండా వాడవలసిన ప్రోడక్ట్ అమ్మా ఇది. ఈ అగ్రి ప్రోడక్ట్ అన్నది చాలా మంచి రిజల్ట్స్ వస్తుందమ్మా. ఈ ప్రోడక్ట్ని మాకు పరిచయం చేసిన వెస్టీజ్ కంపెనీకి మీకు కృతజ్ఞతలమ్మా.
Thank you sir, thank you so much.
Thank you madam.
So చూసారు కదండి, ఒక రైతు చెప్పినటువంటి టెస్టిమోనీ. ఈ ప్రోడక్ట్ వాడుతుంటుంటే మనకి తెగుళ్ళు రాకుండా ఉంటున్నాయి. దుబ్బు తెగుళ్ళు లాంటి వాటిని కంట్రోల్ చేయడానికి ఇది ఒకటే సొల్యూషన్ అండి. సో ప్రతి రైతుకు మనం ఇది సజెస్ట్ చేద్దాము. అంతేకాదండి, ఒకవేళ ఎవరైనా ఎడ్యుకేటెడ్ రైతులు ఎవరైనా ఉండి ఒకవేళ అడిగితే వాళ్ళు గ్యారంటీ అంటే అన్ని ప్రొడక్ట్స్ని వాళ్ళు నమ్మరు కాబట్టి వాళ్ళకి ప్రూవ్ చేయడానికి మనకి డబ్బా మీదే మీకు అన్నీ ఉన్నాయండి. ఒకటి ఇక్కడ NPOP సంస్థ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి లేబుల్ అండి ఇది. సో NPOP సంస్థ అనేది ఆర్గానిక్ సంస్థ. ఆ సంస్థ మనకి ఈ ప్రొడక్ట్ ఆర్గానిక్ ప్రొడక్ట్ అని చెప్పి మనకి లేబుల్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మన వెస్టేజ్ లోగో, మీ అందరికీ తెలుసు. ఇక నెక్స్ట్ దీని మీద అసలు ఏ టైంలో వాడాలి ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నిటిని గురించి ఉంది. డోసెస్ కూడా ఇక్కడే ఉంది మనకి. అంతేకాదండి, ఇది మనకి ఎక్కడ తయారైంది ఏంటనేది కూడా మనకి డీటెయిల్స్ ఇక్కడ డబ్బాకి పక్కన ఉంటాయండి. ఇది మనకి మధ్యప్రదేశ్లోని ధార్ అనే ప్రాంతంలో మనకి ఇది తయారవడం జరిగింది. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరిగింది. దాని కంప్లీట్ డీటెయిల్స్ డోర్ నెంబర్తో సైతం అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. పిన్ కోడ్ అవన్నీ కూడా డీటెయిల్డ్గా ఉన్నాయండి. అంతేకాదు మనకి మ్యానుఫ్యాక్చరింగ్ మార్కెటింగ్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ మధ్యప్రదేశ్లో జరిగింది, మార్కెటింగ్ అనేది మనకి ఢిల్లీలో జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా పిన్ కోడ్తో సైతం అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయండి. అంతేకాదు ఎవరికైనా ఒకవేళ డౌట్ ఉంటే కనుక మనకి దీనికి సంబంధించిన డీటెయిల్స్కి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం అయింది. అంతేకాదు ఫ్రెండ్స్, మనకి దీనికి సంబంధించి మనకి వెబ్సైట్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదండి, దీనికి సంబంధించి అంటే ప్రతి ప్రొడక్ట్కి గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇవ్వాలి అంటే దానికి ఒక కోడ్ అనేది ఇస్తుంది. ఆ కోడ్ కూడా మనకి ఇక్కడ ఉన్నదండి. ఇది చూస్తే మీకు అర్థమవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి కోడ్ అండి. ప్రతి ప్రొడక్ట్కి ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ ఇక్కడ ఉంది. మీరు కావాలంటే గూగుల్ చేసుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇక సో ఇది 100% వెస్టేజ్ ప్రొడక్ట్ అని చెప్పి మనకి ఇక్కడ డీటెయిల్డ్గా ఇచ్చారు. సో దీన్ని కూడా మీరు చూపించవచ్చు. ఈ ప్రొడక్ట్ వాడడం వలన మనకి పంటకి ఎలాంటి నష్టం రాదు. ఇది యూజ్ చేయడం వలన, ఇది స్ప్రే చేయడం వల్ల ఇది కెమికల్ కాదు కాబట్టి రైతులు కూడా ఆరోగ్యంగా ఉంటారండి. సో ఇది మనం ప్రతి ఒక్కరికి సజెస్ట్ చేద్దాం. Okay, thank you so much. Wish you well.